ఇకపోతే సందర్భం ఏంది? డిసెంబర్ తొమ్మిది సందర్భం ఏంది? రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు విగ్రహాన్ని ఆవిష్కరించాడు. ఇది కదా ఇంపార్టెంట్. రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరించింది ఏ పేరు ఏ ఊరు లేని ఒక విగ్రహం అనే ఒక బొమ్మను ఆవిష్కరించి మనకు తల్లి అని చెప్తున్నారు. ఈమెకు ఊరు లేదు, పేరు లేదు. ఈమెకు ఊరు లేదు, పేరు లేదు, ఈమెను తల్లి అని చెప్తున్నారు. ఊరు పేరు లేని వాళ్ళను తల్లులు చేస్తున్నారు. కానీ ఎవరి తల్లి అందరి తల్లి అవుతుందా? మీ దృష్టికి తీసుకొస్తున్నా. తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనలో, మొట్టమొదటి తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనలో కేసీఆర్ ఏ పక్క ఏకపక్షంగా ఏ పొరపాటు చేశారో అదే పొరపాటును సరిదిద్దే విధంగా కాకుండా అదే పొరపాటును రేవంత్ రెడ్డి చేశాడు. మళ్ళీ చెప్తున్నా నేను, అదే పొరపాటు రేవంత్ రెడ్డి చేశాడు. తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనలో ఆ విగ్రహానికి రూపకల్పన చేయడంలో ఏ శిల్పి ఉన్నాడో ఆ శిల్పికి కేసీఆర్ డైరెక్షన్ ఇచ్చాడు, అది ఎవరి రూపం ఉండాలి అని. ఇప్పుడు చెక్కిన శిల్పికి రేవంత్ రెడ్డి డైరెక్షన్ ఇచ్చాడు, ఎవరి ఎవరి పే ఎవరి రూపం ఉండాలి అని చెప్పి. దయచేసి ఈ విషయాన్ని ఇంపార్టెంట్ నోట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. నేను నేను మాట్లాడే మాటకు నేను కట్టుబడి ఉంటాను. ఈ విషయాన్ని ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు ఉద్యమ కాలంలో ఒక తెలంగాణ తల్లిని ఆవిష్కరించాలనుకున్నారు. తెలుగు తల్లి విగ్రహం ఉన్నది కదా, తెలుగు తల్లి విగ్రహం స్థానంలో తెలంగాణ తల్లి రావాలనుకున్నారు. ఆ తెలంగాణ తల్లి విగ్రహ రూపం ఎలా ఉండాలనే విషయంలో కేసీఆర్ డైరెక్షన్ లేకుండానే, కేసీఆర్ సూచన లేకుండానే ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం రూప రూపకల్పన జరిగిందా? తెలంగాణ తల్లి విగ్రహ రూపమే జరిగితే, తెలంగాణ తల్లి విగ్రహ రూపం వస్తే ఏ తల్లి కన్నా కిరీటం ఉంటుందా? తెలంగాణలో ఉండబడే బడుగు బలహీన వర్గాల తల్లులకు వడ్డాల ఉంటుందా? తెలంగాణలో ఉండబడే తల్లులందరికీ పట్టు చీరలు ఉంటాయా? బంగారు గొలుసులు ఉంటాయా? చెవులకు దుద్దుళ్ళు ఉంటాయా? అంటే మొన్న రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఇంతకు ముందున్న తెలంగాణ తల్లి దొరల తల్లిలాగా ఉన్నది కానీ పేదల తల్లిలాగా లేదు అని అన్నాడు. ఓకే, పేరుకు తల్లే కానీ కూతురు రూపం తీసుకొచ్చిండని ఒక పేరు వచ్చింది. అప్పుడు కవిత రూపం తీసుకొచ్చిండని పేరు వచ్చింది. పేరుకు తెలంగాణ తల్లే. ఆ తల్లి రూపం ఎలా ఉండాలంటే, రూపం ఫేస్ రూపం ఎలా ఉండాలంటే తన కూతురైన కవిత రూపం ఉండాలని చెప్పి ఆయన డైరెక్షన్ చేసినట్టున్నది. అందువల్ల దొరల కుటుంబంలో ఉన్న వాళ్ళకు మహిళలు ఏ స్థాయిలో ఉంటారో అవన్నీ బంగారు కడియాల రూపంగా లేదా లేని కిరీటాల రూపంగా పెట్టడం జరిగింది. అదొక ఎత్తు. కానీ కూతురు రూపం అన్నారు. మన ఎవరో విలేకరులు అంతకుముందే తెలంగాణ తల్లి విగ్రహ రూపము అంత మీలాగానే ఉంటుందమ్మంటే విలేకరుల సమస్యలు నవ్వి నేను కూడా తెలంగాణ బిడ్డనే కదా, అందువల్ల అదే రూపం వచ్చిందేమో అని అన్నారు అన్నది. అంటే తండ్రి ఇచ్చిన డైరెక్షనే, కేసీఆర్ ఇచ్చిన డైరెక్షనే ఆ శిల్పి ఫాలో అయ్యాడు అంతే. కేసీఆర్ ఇచ్చిన డైరెక్షనే శిల్పి ఫాలో అయ్యాడు. పోనీ ఆ ఆ విగ్రహంలో దొరల తల్లినే కనిపిస్తుంది అని మీరు అన్నారు కదా, ఇప్పుడు కాదన్నారు కదా. మరి ఇప్పుడు మీరేదైతే చేశారో అందుకు సాక్ష్యం ఉన్నది. నేను ఒక మాట అన్నాను, కవిత రూపమే అని చెప్పి, కవిత రూపం అని చెప్పి. అసలు కవిత ఫేస్ రూపమే కాదు, కట్టుకున్న బట్ట నుంచి, వేసుకున్న జాకెట్ నుంచి అన్నీ అదే రూపంలో ఉంటాయి. చూడండి, ఒకరోజు మన ధర్మపురిలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేశాడు. దానికి ముఖ్య అతిథిగా కవితనే పిలిచాడు, ముఖ్య అతిథిగా కవిత గారినే పిలిచాడు. ఇప్పుడు మీరు చెప్పండి, ఆ విగ్రహానికి కట్టిన చీర ఏంటిది? ఎర్ర చీర. మరి కవిత గారు కట్టుకున్నది ఏంటిది? ఎర్ర చీర. ఆ విగ్రహ అంచు ఏమున్నది? బంగారు అంచు ఉన్నది. మరి కవిత కట్టుకున్న చీరకు ఏ అంచు ఉన్నది? గోల్డ్ అంచు ఉన్నది. జాకెట్ ఏ కలర్ ఉన్నది? పోతే గోల్డ్ కలర్ ఉన్నది. మరి తెలంగాణ తల్లి విగ్రహంలో ఉండబడే జాకెట్ కలర్ ఏమున్నది? అదే కలర్ ఉన్నది. బహుశా తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనలో ఇప్పుడు ఆవిష్కరించడానికి వెళ్ళిన కవిత గారికి కిరీటం మాత్రమే లేదు, కానీ మిగతా అన్నీ సేమ్ ఉన్నాయి. చూడండి, ఇది మొత్తం అన్నీ సేమ్ ఉన్నాయి. అంటే తెలంగాణ తల్లి విగ్రహ రూపానికి చెక్కుమని చెప్పి కేసీఆర్ డైరెక్షన్ ఇస్తే ఆ ఆ కేసీఆర్ గారు అత్యంత ప్రేమించే సొంత కూతురు రూపాన్ని తీసుకొచ్చిండు. తెలంగాణ తల్లి రూపం నీదంటే అవును, నా నేను తెలంగాణ తల్లి బిడ్డనే కదా అని ఆమె అన్నది. తెలంగాణ తల్లిలాగా నేను ఉంటానని చెప్పి డైరెక్షన్ మొత్తం ఇక ఆ విగ్రహానికి ఏ కలర్ చీర, ఏ కలర్ జాకెట్ ఏమేమి ఉన్నాయో అన్నీ ఈమె పెట్టుకొని పోయింది. ఇది విషయం. పోనీ దొరల తల్లిలాగున్నది, దొరల ఇంట్లో బిడ్డలాగున్నదని మీరే అన్నారు కదా, మరి మీరేమన్నా ఇప్పుడు తెలంగాణ తల్లి బిడ్డ రూపాన్ని ఏమన్నా పేదింటి బిడ్డను తీసుకొచ్చారా?
పేదింటి బిడ్డను తీసుకొచ్చారా? మీరే చెప్పారు కదా నిన్న ప్రకటించిన దాంట్లో ఏం ప్రకటించారు? నిన్న ప్రకటించిన దాంట్లో ఏం ప్రకటించారు చూడండి. అప్పుడు రాజుల తల్లి, ఇప్పుడు కిసాన్ తల్లి. అప్పుడు రాజుల తల్లి, దొరల తల్లి, ఇప్పుడు కిసాన్ తల్లి అండి. కిసాన్ అంటే ఏంటి? రైతు. ఓకే, ఆయన ఏమన్నాడో చూడండి. బీఆర్ఎస్ హయాంలో పెట్టిన తెలంగాణ తల్లి విగ్రహం రాజుల తల్లిలా ఉండేది. మేము ఆవిష్కరించిన విగ్రహం రైతుల తల్లి. మేము రైతు బిడ్డలం కాబట్టి కిసాన్ తల్లి రూపొందించుకున్నామని అన్నాడు. ఏ బిడ్డలం అన్నాడు? కిసాన్ తల్లిని రూపొందుకుందాం అన్నాడా లేదా? అన్నాడు. మీ దృష్టిలో ఆయన చేసిన ప్రకటనలో ఇంకొక విషయం కూడా ఉన్నది. మీరు చూడండి, మీరు చూడండి ఆయన ఆయన మాట్లాడింది, మా అమ్మ గుర్తుకొచ్చింది. ఆ రూపాన్ని చూస్తే ఎవరు గుర్తుకొచ్చిండ్రు? వేరొళ్ళ తల్లి గుర్తుకు రాలే, వాళ్ళమ్మే గుర్తుకొచ్చింది. చూడండి, మా అమ్మ గుర్తుకొచ్చింది. మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపం తల్లి. బహుజనులు పిడికిలు బిగించి సాధించుకున్న తెలంగాణలో వారి ఆకాంక్షల మేరకు తండాలు గూడేలు మారుమూల పల్లెల్లో జనబాహుల్యంలో ఉన్నది తెలంగాణ తల్లి. నాకు ఈ విగ్రహాన్ని చూసినప్పుడు ఏది నాకు ఈ విగ్రహాన్ని చూసినప్పుడు చిన్నప్పుడు మా అమ్మ ఏ విధంగా ఉండేదో అలానే కళ్ళ కట్టినట్టుగా కనిపించింది అన్నాడు. బహుశా ఇప్పుడు శిల్పికి ఇంటర్నల్ డైరెక్షన్ వెళ్ళిపోయింది. ఓ నాయన, మరి మీ నువ్వు తల్లి విగ్రహం పెట్టే మీ తల్లి విగ్రహం పెట్టేవారు నాయన, మా తల్లి రూపమే రావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు అన్నట్టు ఉన్నది. ఇప్పుడు నా కళ్ళకు చిన్నప్పుడు మా అమ్మని ఎట్లా చూశానో అదే కళ్ళ కట్టినట్టు కనిపించింది అని చెప్పడం జరిగింది. అంటే కేసీఆర్ కూతురు రూపము కేసీఆర్ తీసుకొస్తాడు, మీ తల్లి రూపము నువ్వు తీసుకొస్తావు. మేమెందుకు అంగీకరించాలి? మేమెందుకు అంగీకరించాలి? అవును, మీరు రైతులు కాబట్టి, కిసాన్ కాబట్టి రైతు తల్లిగా మీరు తీసుకొచ్చారు కాబట్టికనే మీ చేతిలో కంకులు పెట్టుకోగలిగారు. కానీ కూలి తల్లి కొడవలు పట్టుకుంటారు కదా. మాకు భూములు లేవు, కూలి పెట్టుకుంటారు కదా. కూలికి వెళ్ళే వాళ్ళు కొడవలు పట్టుకొని పోతారు కదా. కోత కోయడానికి కానీ కలుపు తీయడానికి కానీ ఏం ఉపయోగపడుతుందండి? కోత కోయడానికి కానీ కలుపులు తీయడానికి కానీ ఏది కొడవలే కదా. మరి ఒక చేతిలో కంకెను పెట్టుకున్నారు కదా, రైతుల గుర్తుగా నువ్వే చెప్పావు కదా రైతు తల్లి అని. మరి దొరల తల్లులను దొరలు చెక్కించుకున్నారు, రైతుల తల్లుల పేరుతో మీ సొంత తల్లి రూపాన్ని మీరు చెక్కించుకున్నారు. మీకు భూములు ఉన్నాయి కాబట్టి చేతిలో కంకు కంకులు పెట్టుకోగలిగారు. ఇది కంకేనా? కంకులు పెట్టుకోగలిగారు. మీరు రైతులు కాబట్టి బంగారు కడి బంగారు గొలుసులు బాగానే వేసుకున్నారు.
నిజంగా మా పేద తల్లులకు సంబంధించిన వాళ్ళు ఈ స్థాయిలో కూడా చీరలు కట్టుకోలేరు ఆ రోజుల్లో. ఇప్పుడేమన్నా కట్టుకుంటుండేమో కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి తల్లి ఉన్న సమయంలో మా తల్లులు ఉన్నారు కదా, మా తల్లులు ఉన్నారు కదా. రేవంత్ రెడ్డి గారి తల్లి ఈ స్థాయిలో చీరలు కట్టుకొని నిండుగా ఉన్నారేమో, కానీ మా తల్లులు మేము కూలికెళ్ళడమే చూసాం కనుక మా తల్లులు అంత నిండుదనంతో చీరలు కట్టుకున్న పరిస్థితి మాకేం లేదు లేదు మా తల్లుల రూపం రాలే. అందువల్ల పేద వర్గాల తల్లులను గుర్తించాలంటే కనీసం పేద వర్గాల కోసం పోరాటం చేసిన స్ఫూర్తి నింపిన చాకలైలమ్మనన్నా పెట్టుకోవచ్చు. ఆమె రూపం పేద రూపంగా పేదల కోసం కష్టపడ్డది. లేదా తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని నడిపిన చెన్నారెడ్డి గారు తెలంగాణ ఉద్యమానికి ద్రోహం చేసిందని చెప్పబడుతున్న రోజుల్లో మళ్ళీ అదే ఉద్యమాన్ని నాయకత్వం వహించిన టిఎన్ సదాలక్ష్మి గారు ఆనాడు పాత్ర పోషించింది. తెలంగాణ సాయుధ పోరాటం అంటే పేదల కోసం పోరాటం చేసింది చాకలైలమ్మ. తెలంగాణ మొదటి దశ ఉద్యమానికి నాయకత్వం వహించింది టిఎన్ సదాలక్ష్మి గారు. వాళ్ళలో ఏ రూపమైనా పేదల రూపమే కదా. అందువల్ల ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు తెలంగాణకి ఇప్పుడు ఇద్దరు తల్లులు ఇప్పటివరకు అయితే ఇక నాకు తెలిసి మళ్ళా ఎప్పుడన్నా నేను వస్తుందని నేను అనుకోను, మళ్ళీ ఎప్పుడన్నా కేసీఆర్ గవర్నమెంటే మళ్ళీ వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఏ తల్లి విగ్రహ ఏ తల్లి విగ్రహాలకు దండలు వేస్తారు? లేదా మరొకసారి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది అనుకోండి, మళ్ళీ ఏ తల్లి విగ్రహాలకు దండలు వేస్తారు? అంటే ఇద్దరు తల్లులు చేశారు కదా వీళ్ళు. ఇదేం సంస్కృతి, ఏం సాంప్రదాయం? అన్ని వర్గాల నాయకత్వాన్ని మేధవర్గాన్ని కూర్చుండబెడితే, అన్ని వర్గాల నాయకత్వాన్ని మేధవర్గాన్ని కూర్చుండబెట్టి నిజమే మనకంటూ ఒక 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 భారతదేశానికి భారతమాత ఉన్నట్టుగా, తెలుగు ప్రజలందరికీ తెలుగు తల్లి ఉన్నట్టుగా, మనకు కూడా ఒక ఊహాజనితమైన ఒక తల్లి పేరుతో ముందుకెళ్ళాలంటే నిజంగా కాంట్రవర్సీ లేకుండా నువ్వు తెలంగాణ గత తల్లిని దొరల తల్లిగా నువ్వే పోలుస్తీవి. ఇప్పుడు మీ ఇప్పుడు నువ్వు తీసుకొచ్చిన తల్లిని మీ సొంత తల్లి రూపాన్ని నువ్వే చెప్తివి. ఇప్పుడు మరి మీ తల్లి రూపాన్ని మా తల్లి రూపంగా మేము చూసుకోలేము కదా. పేద వర్గాల మహిళల చేతిలో నేను కొడవలు చూశాను కానీ ఇంకోటి చూడలేదు కదా. కాబట్టి పునఃసమీక్షించుకోండి, ఈ రెండు తల్లుల రూపాలను రద్దు చేయండి. కేసీఆర్ గారికి నిజంగా దీని మీద నిజాయితీ ఉండాలి, రేవంత్ రెడ్డి గారు కూడా నిజాయితీ ఉండాలి.
కేసీఆర్ గారికి నిజాయితీ ఉండాలి. మీరు ఏ రూపకల్పన అయితే చెక్కిచ్చారో, తెలంగాణ ఉద్యమ కాలంలో ఏ రూపకల్పన చెక్కిచ్చారో దాన్ని రద్దు చేద్దాం. రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన వాళ్ళ సొంత అమ్మ రూపాన్ని రద్దు చేద్దాం. అణగారిన వర్గాలు అన్ని కులాల మేధావులతోటి, అణగారిన వర్గాలు అన్ని కులాల మేధావులతోటి నిజంగా భౌగోళికంగా ఈ తెలంగాణ ప్రాంతంలో సగటు మహిళ ఏ రూపంగా ఉంటుంది, సగటు మహిళ కట్టుబొట్లు ఏ రూపంగా ఉంటాయి, సగటు మహిళ రూపం ఉంటే అది గర్వపడాలి. కానీ దొరల కుటుంబాల మహిళల్ని లేదా పటేళ్ళ కుటుంబాల మహిళల్ని తీసుకొచ్చి కదా అందరి తల్లులుగా మీరు చెప్తే అంగీకరించడానికి తెలంగాణ మెజారిటీ సమాజం ఎందుకు సిద్ధంగా ఉండదంటే, మా తల్లుల రూపం, మా తల్లుల కట్టు కట్టుబొట్లు లేవు, మా పేద వర్గాల తల్లుల రూపం, మా పేద వర్గాల తల్ల కట్టుబట్లు కట్టుబొట్లు లేవు కాబట్టి పేద వర్గాల సమాజం గమనించదు, గుర్తించదు. ఇట్లాంటప్పుడు బీఆర్ఎస్ పోతే ఆ తల్లి పోయింది, కాంగ్రెస్ వస్తే ఈ తల్లి వచ్చింది. మరి మహాజన్లో అణగారిన వర్గాలు అధికారంకి వస్తే మరి అప్పుడేమవుతుంది? మహాజన్లో అణగారిన వర్గాలు అధికారంకి వస్తే ఏమవుతుంది? మీరు వేర్వేరు తల్లులను పెడితే మేము ఇద్దరు తల్లులను పక్క పక్కనే పెడతాం, ఇద్దరు తల్లులను గౌరవించుకుందాం రా నాయన అని చెప్పి. చాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమ సాధన పోరాట ఉద్యమకారిణి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నాయకత్వం వహించిన సదాలక్ష్మి. అందువల్ల కేసీఆర్ చెక్కించిన తల్లి తెలంగాణ విగ్రహాన్ని రద్దు చేయడం నీకు అధికారం వస్తేనే సాధ్యమైంది. మీ తల్లి రూపం పెట్టడానికి కారణం నువ్వు అధికారంకి వచ్చావు కాబట్టి చేయడం సాధ్యమైంది. కానీ రేపు అణగారిన వర్గాల అధికారం వచ్చిన రోజు ఈ ఇద్దరు తల్లుల రూపాలు మారిపోతాయి. అణగారిన వర్గాల సగటు మహిళలకు సంబంధించిన వాళ్ళ జీవితాలకు అర్థం పట్టే విధంగా ఒక నూతన పేద వర్గాల తల్లి రూపాన్ని తీసుకొస్తాం. ఆ రూపం కోసం భవిష్యత్తులో అణగారిన వర్గాలు రాజ్యాధికారం వచ్చినప్పుడు అది సాధ్యం చేసుకోవడానికి అవకాశం ఉన్నదనే విషయం కూడా గుర్తించాల్సి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.